నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. మే 25 నుండి మే 31వ తేదీ వరకు వార ఫలితాలు. ఈ వారంలో చంద్రుడు మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఈ వృషభ రాశి వారికి ఫలితాలు ఈ వృషభ రాశిని అనుసరించి 12వ స్థానం 1, 2, 3 స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే గురు బలం ఉంటుంది, గురువు అనుకూలిస్తున్నాడు 2వ స్థానంలో ధనాధికారిగా. ఇక 11వ స్థానంలో గెయిన్స్ స్థానంలో శని అనుకూలిస్తున్నాడు బాగా. ఈ వారంలో వీరికి చాలా మంచి అనుకూల ఫలితాలే ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. అయితే కొత్త బాధ్యతలను చేపడతారు, కొత్త అవకాశాలు వస్తాయి, ఇంకా మాట మీద ఆధిపత్యం సంపాదిస్తారు. ఇక వృత్తి ఉద్యోగాల ద్వారా, వ్యక్తిగత ప్రయత్నాల ద్వారా ఎక్కువ విజయాలకు సాధింపు ఉంటుంది. ఎందుకంటే 10లో రాహువు సవాళ్ళను కల్పిస్తాడు కొన్ని, కానీ అధిగమిస్తారు, మంచి విజయాలే పొందుతారు అనేది సూచిస్తుంది. ఆ ఒక విషయంలో ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, విదేశీ ప్రయాణాలకు అనుకూలం, విద్యార్థులకు అనుకూలం, కుటుంబ స్థానంలో చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. మరి శుభకార్యాలు చేసేది ఉంది, బంధుమిత్రుల సమాగమనం ఉంటుంది. ఇక అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. ఈ వారంలో వీరికి చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఈ వారంలో వీరికి శుభం.